హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక టెంపుల్ అయితే చూపిస్తానండి. ముక్కోటి ఏకాదశి రోజున మేము ఈ టెంపుల్కి అయితే దర్శనం చేసుకున్నాం. ఇది ఇందూరు తిరుమల Venkateswara Swamy temple అండి. ఇది ప్రొడ్యూసర్ దిల్ రాజు సార్ వాళ్ళు కట్టించిన టెంపుల్. ఈ టెంపుల్లో ఇక్కడ వాళ్ళు ప్రతి సంవత్సరం ముక్కోటి ఏకాదశికి ఫ్యామిలీ మొత్తం వచ్చి ఇక్కడ స్టే చేసి పూజలు అయితే చేసుకుంటారండి. ఈయన దిల్ రాజు సార్ వాళ్ళ అన్నయ్య నరసింహరాజు గారండి. ఇక్కడ ఈయన పూజా కార్యక్రమాలు అవి చూసుకుంటూ ఉంటారు. ఈ టెంపుల్ అనేది మనకి తిరుపతి టెంపుల్లో దేవుడు దర్శనం ఎలా అయితే ఉంటుందో అలా అయితే ఉంటుందండి. మీరు ఒక్కసారి అయితే విజిట్ చేసి చూస్తే, ఆ స్వామిని దర్శనం చేసుకుంటే మీరే అంటారు, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ టెంపుల్ చిన్నజీయర్ స్వామీజీ గారు విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ కార్యక్రమాలు నిత్యం పూజా విధానం అంతా కూడా చిన్నజీయర్ స్వామీజీ గారి ఆదేశాల మేరకు ఆయన ఆయన ఆధ్వర్యంలోనే నిర్వహిస్తారండి. చాలా పెద్దగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ గుడికి ఫస్ట్ గాలిగోపురం నుంచి మనం లోపలికి ఎంట్రన్స్ అయిన లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ధ్వజస్తంభం ఉంటుందండి. బ్యాక్ సైడు స్వామివారి గర్భగుడి ఉంటుంది, మూల విరాట్ టెంపుల్ ఉంటుంది. చుట్టూ ఇట్లాగా అర్ధమండపం అయితే ఉంటుందండి. ఆ అర్ధమండపంలో వకులమాత టెంపుల్, అలాగే వరాహస్వామి టెంపుల్, కింద చిన్న చిన్న ఉప ఆలయాలు కూడా ఉంటాయండి. సర్కిల్గా అర్ధమండపం ఉంటుంది, మధ్యలో టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ స్వామి మూల విరాట్ ఉన్న టెంపుల్ ఏకశిలతో చెక్కారంటండి. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం కదండి. గుడి చుట్టూ ఈ విధంగా ప్రదక్షిణ చేసి ఉత్తర ద్వారం గుండా ఉత్సవమూర్తులను దర్శనం చేసుకొని లోపల గర్భగుడిలో ఉన్న మూల విరాట్ని దర్శనం చేసుకోవటాకైతే వెళ్ళాలి. నేను ఫోన్ లోపలికైతే తీసుకెళ్ళలేదండి, జస్ట్ చుట్టూ ఉన్న టెంపుల్ని అయితే వీడియో తీశాను. చూడండి ఎంత పెద్దగా ఉందో గాలిగోపురం, ధ్వజస్తంభం. ఇక్కడ ఉత్తర ద్వారం గుండా దర్శనం. లోపల గర్భగుడిలో లోపల లైట్స్ ఏమి ఉండవండి, చీకటిగానే ఉంటుంది. స్వామికి మనం దీపాలు వెలిగిస్తాం కదండి, ఆ దీపాల కాంతుల్లోనే స్వామివారి దర్శనం అయితే జరుగుతుంది. కానీ చాలా ప్రశాంతంగా మనం కళ్ళు మూసుకోకుండా కళ్ళు తెరిచే స్వామిని చూసి దర్శనం చేసుకోవాలి. తిరుపతిలో స్వామి విగ్రహం ఎలాగా ఎత్తుగా ఆయన ఆకారం అది ఎలా ఉంటుందో అంత బాగుంటుందండి. పచ్చకర్పూరం వాసనతో చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి తప్పకుండా దర్శనం చేసుకోండి, మీకే చా సంతోషం అనిపిస్తుంది, మీరే అంటారు అప్పుడు. ఇక్కడ దర్శనం చేసుకొని వచ్చి ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించి పూజ అయితే చేసుకున్నామండి.
ఏకాదశి సందర్భంగా టెంపుల్ని ఈ విధంగా అలంకరణ అయితే చేశారు. ఇక్కడ బ్రహ్మోత్సవాలు, హోమాలు, కార్యక్రమాలు అన్నీ బాగా జరుగుతాయంట. ఈ టెంపుల్కి ఒక విశేషం ఉందండి. ఈ టెంపుల్లో మాఘ పూర్ణిమ రోజున ఇక్కడ సంతానం లేని వాళ్ళకి ఈ టెంపుల్లో ఒక తీర్థాన్ని అయితే ఇస్తారంట. ఆ తీర్థం తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా సంతానం అయితే కలుగుతుందంటండి. చాలామంది నమ్మకంతో అయితే చెప్తారు. ప్రతి సంవత్సరం మాఘ పూర్ణిమ రోజున ఈ తీర్థం ఇస్తే సంతానం లేక బాధపడుతున్న వాళ్ళకి సంతానం అయితే కలుగుతుందంట. ఈ సంవత్సరం ఫిబ్రవరి పదకొండో తారీఖున ఆ కార్యక్రమం అయితే నిర్వహిస్తారు. సంవత్సరం సంవత్సరం సంతానం కోసం వచ్చే దంపతులు పెరిగిపోతూ ఉంటున్నారంటండి. అంత నమ్మకంతో వస్తున్నారట. లాస్ట్ ఇయర్ అయితే పదకొండు వేల మంది జంటలు అయితే వచ్చారంట. చాలా అంటే చాలా నమ్మకంగా సంతానం కలుగుతున్నారు అని నమ్మకంతో వస్తున్నారు. ఒకవేళ మీకు ఎవరికైనా సంతానం లేదు అనుకున్న వాళ్ళు ఈ స్వామివారిని దర్శనం చేసుకొని ఆ రోజు తీర్థాన్ని అయితే తీసుకోండి. కాకపోతే మీరు ముందుగా రిజిస్టర్ అయితే చేయించుకోవాలంట ఎవరన్నా రావాలనుకుంటే. వీళ్ళ మా పల్లె అనే ట్రస్ట్ ఉందండి. ఆ ట్రస్ట్లో అయితే రిజిస్టర్ అయితే చేసుకోవాలంట. దాన్ని బట్టి ఎందుకంటే సంవత్సరం సంవత్సరం బాగా పెరిగిపోతున్నారని ఈ విధంగా రిజిస్టర్ అయితే చేసుకోవాలని చెప్పారంట. లేదు అనుకుంటే ఈ లోపు మీరు ఒకసారి వచ్చి అక్కడ డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని వచ్చి మీరు కూడా ఆ స్వామివారి తీర్థప్రసాదం తీసుకొని సంతానం కలిగించుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. నాకు తెలిసిన డీటెయిల్స్ అయితే మీకు సెండ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు పూర్తి డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్ అయితే చేయండి. దర్శనం చేసుకొని బయటకు వస్తే ఇక్కడ గోశాల ఉందండి. ఫస్ట్ స్టార్టింగ్ ఈ టెంపుల్ కట్టినప్పుడు ఒక్క ఆవునైతే తీసుకొచ్చుకున్నారండి నరసింహరాజు గారు. దానికి లక్ష్మి అని పేరు పెట్టుకొని తర్వాత ఇప్పుడు వందకు పైగా ఆవులైతే ఉన్నాయంటండి. వందకు పైగా ఆవులు అయిపోయిన తర్వాత పెరిగిపోయిన ఆవుల్ని ఊర్లో ఉన్న రైతులకి వాళ్ళకి ఇచ్చేస్తున్నారంట. ఇక్కడ నివారణ రైస్ కూడా పండిస్తారండి. మనకిప్పుడు హెల్త్ ఇష్యూస్, షుగర్ అటువంటి వాళ్ళకి, పేషెంట్లకి ఆ నివారణ రైస్ చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ రకరకాల వైద్యానికి సంబంధించిన చెట్లు కూడా ఉంటాయి. చాలా పెద్దగా ఉంటుందండి. నివారణ రైసు ఇక్కడ అవైలబుల్గా దొరుకుతాయి అంట కూడా. అవి రెడ్ కలర్లో ఉంటాయి కదండి నివారణ రైసు, బ్రౌన్ రైసు. అలాగా రకరకాల రకరకాలుగా విత్తనాలు అవన్నీ సేకరిస్తారు. ఆ పంటలు అయితే పండిస్తారు. ఇక్కడ కోనేటి దగ్గర వరాహస్వామి టెంపుల్ ఉంది. ఇవన్నీ దర్శనం చేసుకొని బయటకు వస్తే ఇక్కడ టెంపుల్కి బ్యాక్ ఫ్రంట్ కొంచెం దగ్గరలోనే మనకి బెల్లం తయారు చేసే ఫ్యాక్టరీ ఉందండి.
సార్ వాళ్ళే ఆర్గానిక్గా చెరుకు పండించి ఆ చెరుకుని తీసుకొచ్చి ఇక్కడ చెరుకు రసం తీసి ఎటువంటి కెమికల్స్ కలపకుండా ఆ చెరుకు రసంతోనే బెల్లాన్ని అయితే తయారు చేస్తున్నారంటండి. ఆర్గానిక్గా మన హెల్త్కి ఎంతో మంచిది కదండి ఇట్లాంటి ఆర్గానిక్ బెల్లం. ఈ చెరుకు అంతా వాళ్ళ తోటలోనే పండించి ఆ చెరుకుని క్రష్ చేసి తీసుకొచ్చి ఇక్కడ చెరుకు రసం తీసి ఎటువంటి కెమికల్స్ కలపకుండా చెరుకు రసంతో ఈ రకంగా బెల్లాన్ని అయితే తయారు చేస్తున్నారండి. చాలా బాగుంది. ఇక్కడ ఈ చెరుకు రసం తీసి నైటే తీసారంట, అది బిళ్ళలు పోసారు. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఈ రకంగా చెరుకు రసం తీసి ఈ పెద్ద పెద్ద కడాయిల్ని ఇక్కడ ఈ పొయ్యి మీద పెట్టి వాటిని ఉడికించి బెల్లాన్ని అయితే తీస్తారంట. చూడండి ఎంత బాగుందో బెల్లం, ఎంత స్వీట్గా ఉందంటే చెరుకు తింటే మనకి నాలుకకి ఎట్లా ఇది అవుతుందో అలా ఉంది బెల్లం తింటుంటే. ఎవరికైనా కావాలంటే దీనిని ఇక్కడ మన టెంపుల్లో కూడా అమ్ముతారంట. మనం డైరెక్ట్గా వెళ్ళి కూడా ఈ చెరుకు రసం బెల్లం తయారు చేసేది కూడా మనం చూడొచ్చు. చిన్నపిల్లల్ని కూడా తీసుకొచ్చి మనం చూపించవచ్చండి బెల్లాన్ని ఎలా తయారు చేస్తారు ఏంటి అని. చాలామంది ఆర్గానిక్ బెల్లం కానీ అలాగే ఆర్గానిక్గా పండించే రైస్ కానీ కావాలని అనుకుంటూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని నేను ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఈ బెల్లం ప్రాసెస్ ఎలా చేస్తారు ఏంటి అనేది నరసింహ సార్ మాటల్లో అయితే వినండి.
నారాయణ. ఇందూరు తిరుమల క్షేత్రంలో మాపల్లె ట్రస్ట్ ద్వారా కొనసాగిస్తున్న శ్రీ సుభాష్ పాలేకర్ వ్యవసాయ విధానంలో మేము చేస్తున్నటువంటి ఇది పూర్తిగా ప్రకృతి సిద్ధంగా గోమయంతో చేసినటువంటి ఏ విధమైనటువంటి కెమికల్స్, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్ లేకుండా చెరుకును పండించి తద్వారా ఆ చెరుకు పానకం ద్వారా ఈ ఈ ఫ్యాక్టరీలో దీని ద్వారా మేము ఇక్కడ బెల్లాన్ని పండిస్తున్నాము. శుద్ధమైనటువంటి బెల్లము, ఏ విధమైనటువంటి కెమికల్స్ వండేటప్పుడు కూడా వాడకుండా కేవలము ప్రకృతిపరమైనటువంటి బెండ లాంటి బెండ చెట్ల లాంటి రసాలు అవి మాత్రమే తీసి దీంట్లో ఈ బెల్లం పండిస్తున్నాం. ఇది తీసుకో ఐదు ఐదున్నర ఎకరాల చెరుకుని ఈ క్షేత్రంలో సాగు చేస్తున్నాం. మీరు చూస్తున్నారు ఈ బెల్లము ఇది శుద్ధమైనటువంటి బెల్లము, ఏ విధమైనటువంటి కెమికల్స్ లేవు. ఇందులో ఔషధ తత్వాలు ఉన్నాయి. ముఖ్యంగా కాల్షియం లాంటి పిల్లలకి సప్తధాతువుల ఎదుగుదలకు కావలసినటువంటి ఔషధ విలువలు ఇందులో ఉన్నాయి. ఈ రోజు నుంచి ఈ క్షేత్రంలో ఆలయం ముందున్నటువంటి ఈ ఆలయం స్టోర్ ద్వారా మీకు అందుబాటులోకి తెచ్చాము. కావాల్సిన వాళ్ళు ఆలయానికి వచ్చి దీన్ని కొనుగోలు చేసుకోవచ్చు. ఈ ముప్పై రోజుల వరకు ఇది ఇక్కడ ఉంటుంది. మీకు కావాల్సిన వాళ్ళు ఇక్కడ వచ్చి మీ పిల్లలకు కూడా ఇది ఎట్లా వండుతారు ఇది చూపించుకోవచ్చు. ఈ బెల్లాన్ని మీరందరూ కూడా తీసుకొని మీ పిల్లల ఆరోగ్యం కోసం సద్వినియోగం చేసుకోవాలని ఈ అవకాశాన్ని విజ్ఞప్తి చేస్తూ జై శ్రీమన్నారాయణ.
నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.